తెనాలి బోస్ రోడ్ లో వెంచేసి ఉన్న శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి దేవస్థానంలో శ్రీ కన్యకా పరమేశ్వరి అమ్మవారి ఆత్మార్పణ దినోత్సవ వేడుకలు మంగళవారం ఉదయం ఘనంగా ప్రారంభమయ్యాయి. ఉదయం నుండి అమ్మవారికి ప్రత్యేక పూజా కార్యక్రమాలు ప్రారంభించారు. దేవస్థాన కమిటీ సభ్యులు వైశ్య పథకాన్ని ఆవిష్కరించారు. మంత్రి నాదెండ్ల మనోహర్ ఆలయాన్ని సందర్శించి రాష్ట్ర ప్రభుత్వం తరఫున శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారికి పట్టు వస్త్రాలను సమర్పించారు. దేవస్థాన కమిటీ సభ్యులు, అర్చకులు మంత్రి నాదెండ్లకు పూర్ణ కుంభంతో స్వాగతం పలికారు. ప్రపంచ శాంతి ధర్మం కోసం శ్రీ వాసవి అమ్మవారు చేసిన త్యాగం స్ఫూర్తిదాయకమని అన్నారు. ఎన్నికల ముందు ఇచ్చిన హామీ మేరకు శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి ఆత్మార్పణ దినోత్సవాన్ని రాష్ట్ర ప్రభుత్వం అధికారికంగా నిర్వహిస్తుందని చెప్పారు. తెనాలిలో శ్రీ వాసవి అమ్మవారి దేవస్థానకు ప్రత్యేక చరిత్ర ఉందని ఆర్యవైశ్య సభ్యులు అందరూ కలిసికట్టుగా దేవస్థానం అభివృద్ధికి కృషి చేయాలని సూచించారు.
ఓం పర్యాప్య అనంతరాయాయ సర్వస్తోమోతిరాత్రిముత్తమః భవతి సర్వస్యాప్తే సర్వస్య జిత్తే సర్వమేవ తేన.
గోవింద అంబరీష వరద గోవింద హరిముకుంద మాధవ గోవింద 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 శ్రీమద్రమారమణ గోవింద ఆంజనేయ వరద గోవింద అంబరీష వరద గోవింద హరిముకుంద మాధవ.
తరఫున ఒక వెబ్సైట్ ని తయారు చేయడం జరిగింది. అది గౌరవ మినిస్టర్ గారు ఇప్పుడు ఆ వెబ్సైట్ ని లాంచ్ చేయబోతున్నారు.
ఓం ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంతే ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం ధ్రువం ధ్రువేణ అభిచా తస్మై దేవాయ బ్రహ్మణ అయం చ బ్రహ్మ నస్పతి.
పిల్లలు కన్యలు ఎవరైనా వచ్చి మీరు.